1. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని 3 లేదా 4 గంటల ముందు తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోతుంది, హాయిగా నిద్రపడుతుంది. దీనివల్ల పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా మంచినీళ్ళు తాగండి. శరీరంలోని ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవడం మీరు గమనిస్తారు. 3. పడుకునే ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇది మీ శరీరంలో చాలా మార్పులు తీసుకొస్తుంది. 4. చలికాలం చన్నీళ్ళు కాస్త భారంగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో వేడి నీటితో స్నానం చేయవద్దు. గోరువెచ్చగా మాత్రమే స్నానం చేయండి. అవి మీకు చురుకుదనాన్ని ఇస్తాయి, హాయిగా నిద్రపడుతుంది. 5. స్నానం చేసినప్పుడు శరీరం మాత్రమే శుద్ధి అవ్వడం కాదు, మన శరీరం మీద నీరు ప్రవహించినప్పుడు ఇది ఒక చిన్ననాటి భూతశుద్ధి జరుగుతుంది. మన శరీరంలో 70% నీరు మాత్రమే ఉంటుంది. ఒక విధమైనటువంటి అనుభూతిని పొందుతారు. 6. ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే రాత్రిపూట సమాంతర స్థితిలో ఉన్నప్పుడు నెమ్మదిగా మీ రక్తం అంతా మెదడు వైపు జారుతుంది. తలలో రక్త ప్రసరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోలేరు. ఉత్తరం వైపు కాకుండా మరి ఏ దిక్కులోనైనా తలపెట్టి పడుకోవచ్చు. 7. మనిషి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మరణం అనేది ఎప్పుడు వస్తుందో కూడా మనకు తెలియదు. 8. శారీరకంగా మనకి అతి ముఖ్యమైన భాగం గుండె. ఇది ఒక పంపిణీ కేంద్రం. రక్తాన్ని శరీరమంతా పంపిణీ చేస్తూ మనకు జీవితాన్ని ఇస్తుంది. ఇది గనుక శరీరంలో జరగకపోతే ఏది జరగదు. ఇది ఎడమవైపు నుండి జరుగుతుంది.